బ్రహ్మాలకుంట విలేజ్ నందు మామిడి తోట పరిసరాల్లో చిరుతపులి కాలి గుర్తులు గ్రామ ప్రజలు చూసి చెప్పగా వెళ్లి చూడగా అవి చిరుతవి అని నిర్ధారణ అయింది. ఈలోపు గ్రామ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఎఫ్ఆర్ఓ టమక చెప్పించండి అని చెబితే మైక్లు గ్రామమంతా తిరిగి చెప్పించాం. ఉదయం ఎఫ్ఆర్ఓ మేడం వచ్చి చూసి చిరుత నిర్ధారణ చేశారు.
ఆ సైజ్ తేడా ఉంటుంది సార్. కబ్బుకు వచ్చేసి చిన్నదైతే 65 centimeters to 70 centimeters దాకానే ఉంటుంది. అదే మేల్ అయితే 100 దాకా ఉంటుంది. మళ్ళీ తర్వాత డిస్టెన్స్ కూడా మేల్ ఎక్కువ, అడుగు అడుగు మధ్య గ్యాప్ ఎక్కువ ఉంటుంది.
గ్యాప్.
ఇది 30 సెంటీమీటర్స్ ఉంది సార్. 40, 40, 40 పెద్దదే సార్, ఇది పెద్దదే.
ఈయన అడల్ట్ అంటుండు, దీపక సబ్ అడల్ట్ అంటుండు సురేష్.
మేడం, అడల్టే మేడం.
అంటే అది కొంచెం అటు ఇటు అయ్యి
అడల్ట్ అయితేనే పెద్దగా వస్తుంది. సబ్ అడల్ట్ ఇంకా ఫారెస్ట్ నుంచి బయటికి రాలేదు మేడం. హంటింగ్ అలవాటు పడి హంటింగ్ చేసి అయితేనే మనకు బయటకు వస్తాయి.
బయటకు వస్తాయి.
అది లంగూర్ అయి ఉంటుంది, లేకుంటే మంకీ అయి ఉంటుంది.
ఏంటంటే అదే ఏదో.
వాళ్ళు ఎక్కువ ప్రే వచ్చేసి కుక్కలు తింటాయి ఎక్కువ.
అయితే అక్కడ కుక్క అచ్చులు కూడా ఉన్నాయి సురేష్.
కుక్క. కుక్క.
బ్రహ్మాలకుంట గ్రామస్తులకు అటవీ శాఖ వారి విజ్ఞప్తి. పులిగుండం ప్రాజెక్టు ఏరియా మరియు వ్యవసాయ పరిసర ప్రాంతాల నందు చిరుతపులి సంచారం చేస్తుందని సమాచారం అందినది. అందుకొరకై వ్యవసాయదారులు మరియు పశుకాపరులు తగు జాగ్రత్తలు తీసుకొనవలెను. ఎటువంటి సమాచారం తెలిసిన యెడల అటవీ శాఖ వారికి వెంటనే తెలపగలరు. అటవీ శాఖ తల్లాడ. బ్రహ్మాలకుంట గ్రామస్తులకు అటవీ శాఖ.